ఫరూక్ గారు ఇందాక కూర్చున్నప్పుడు మాట్లాడుతూ ఒక మాట చెప్పారు, మీరు ఇక్కడి నుంచి ఇంత దూరం నుంచి మీరు ఇక్కడ రావడం మాకు చాలా ఆనందంగా ఉందంటే నేను అన్నాను, it is my primary responsibility to come over and make the students motivated. అది ఆయన సినిమా వ్యాపారంలో ఉన్నా, రాజకీయంలో ఉన్నా, ఆయన ఇందాక మాట్లాడినటువంటి మాటల్లో బాబు మోహన్ గారు ఎప్పుడో నాతో పాటు నటించినటువంటి నా కాంటెంపరీ యాక్టర్, ఆయన ఎమ్మెల్యే అయిపోయి క్యాబినెట్ మినిస్టర్ అయినప్పుడు ఎప్పుడో ఎన్ని సంవత్సరాల క్రితం అంటే 25 ఇయర్స్ బ్యాక్, 25 సంవత్సరాల క్రితం ఆయనతో పాటు కలిసి పనిచేసినటువంటి బాబు మోహన్ గారిని పదే పదే బ్రహ్మానందం బాబు మోహన్ గారు అని కూడా అన్నారు. నాకు చాలా ఆనందం వేసింది. ఎందుకంటే బాబు మోహన్ నేను ఇద్దరం బ్రదర్స్ లా ఉంటాం కాబట్టి ఆయనన్నా నన్నన్నా ఒకటే, మేమందరం బికమ్ కమెడియన్ కమ్యూనిటీ. కాబట్టి ఇటువంటి వ్యక్తులు ఇలాంటి సోషల్ సర్వీస్ చేయాలనేటువంటి మినిస్టర్స్ మనకు ఉండటం కూడా మన అదృష్టం కింద భావిస్తూ, ముఖ్యంగా నంద్యాల ఈ రీజియన్ కి ఒక అద్భుతమైనటువంటి సేవ చేసే వ్యక్తి కూడా మనకు దొరకటం. ఇందాక మాట్లాడుతున్నప్పుడు ఎక్కువసేపు మనము